శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన మాది అమలాపురమే అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పదహారు Telugu వెలుగు అనే పత్రికలో ప్రచురింపబడింది. మరిక కథలోకి వెళదామా? మాది అమలాపురమే అన్నాడు పేరిశాస్త్రి హాల్లో పడక కుర్చీలో కూర్చుని. గుమ్మంలో అడ్డంగా నుంచుంది వరలక్ష్మి వాల్జడ ఎడమ చేతిపై వేసుకొని కుడి చేత్తో సెల్లో వాట్సాప్ చూస్తూ. వీధి గుమ్మం తలుపు ఎదురుగా నుంచున్నాడు సుందరం. పేరిశాస్త్రికి అదో ఆనందం. కోనసీమ నుంచి ఎవరు వచ్చినా వాడు దొంగైనా దొరైనా మాది అమలాపురమే అనడం ఓ అలవాటు. యాభై ఏళ్ల క్రితం గజం యాభై రూపాయలకి తండ్రి రామశాస్త్రి చిక్కడపల్లి త్యాగరాయ గానసభ దగ్గరలో కొన్న స్థలంలో నలభై ఏళ్ల క్రితం ఓ చిన్న డాబా ఇల్లు కట్టాడు పేరిశాస్త్రి. అప్పట్లో తండ్రి అమలాపురం నుండి కొబ్బరికాయ లోడు లారీలు పంపిస్తే సుల్తాన్ బజార్లో చిన్న కొట్టు తీసుకుని వ్యాపారం చేసేవాడు. మొదట్లో ఆరు నెలలకు సంవత్సరానికో అమలాపురం వెళ్ళినా ఆ తర్వాత పెళ్ళి, పెళ్ళాం, పిల్లలు, సంసారం, వ్యాపారంతో కుదరలేదు. కానీ పుట్టి పెరిగిన కోనసీమ మీద మా మమకారం అలాగే ఉండిపోయింది. నాలుగేళ్ల క్రితం భార్య చెప్పా పెట్టకుండా గతించింది. కొడుకు ఇంజనీరింగ్కి వచ్చాక ఇంటిపైన ఓ రెండు గదులు వేశాడు. ఇప్పుడు కొడుకు అమెరికా వెళ్ళిపోవటంతో దాన్ని అద్దెకివ్వటం కోసం పెట్టిన టూలెట్ బోర్డు చూసి సుందరం కార్యరంగంలోకి దిగాడు. ఏం కావాలి అంది వరలక్ష్మి. ఆ వచ్చిన వాణ్ణి ఓసారి ఎగాదిగా చూసింది. ఒడ్డు పొడుగు కన్ను ముక్కు, కుర్రాడు మహేష్ బాబులా బాగానే ఉన్నాడు అనుకుంది. ఇల్లు కావాలండి అన్నాడు సుందరం వినయంగా. ఏం చేస్తారు? ఇంటినేం చేస్తామండి, అన్నం వండుకొని తినడం, రాత్రి ఇంటికొచ్చి పడుకోవటం, అందుకోసం అండి అన్నాడు. తినడం పడుకోవటం కాకుండా ఇంకా ఏం చేస్తారు అంది వరం పొడుగాటి వాలుజడ వయ్యారంగా తిప్పుతూ. బట్టలు కూడా ఉతుక్కుంటాం అన్నాడు అదేదో ముఖ్యమైన విషయమైనట్టు. నేను అడిగేది ఉద్యోగం ఏం చేస్తారు అని. ఓ అదా అండి, మున్సిపాలిటీ ఆఫీసులో ఇల్లు పెంటకుప్పలా పెడతారా అంది రెండు చేతులు నడుముకి ఆనించి.
రామరామ, స్వచ్ఛ భారత్ బ్రాండ్ అంబాసిడర్నండి అన్నాడు నవ్వుతూ. మీ పేరు? సుందరం. ఇంతకుముందు ఎక్కడ ఉండేవారు? ఇదేదో విచారణలా లేదు, ఇంటరాగేషన్లా ఉందని విని వినిపించనట్టు గొణుగుతూ అమలాపురమండి అన్నాడు సుందరం. ఆ మాట విన్నాడు పేరిశాస్త్రి. కోనసీమ కళ్ల ముందు కదలాడింది. ఉత్సాహం గోదావరిలా ఉప్పొంగి ఉరకలు వేసింది. మాది అమలాపురమే అన్నాడు ఆనందంగా. భూపయ్య అగ్రహారమా, బుచ్చమ్మ అగ్రహారమా అండి అన్నాడు సుందరం ఒక అడుగు ముందుకేసి. కూచిమంచి అగ్రహారం అయ్యా అన్నాడు పేరిశాస్త్రి. వరలక్ష్మి గుమ్మంలో అడ్డంగా నుంచుంది. రెండు గదులు, అద్దె నెలకి నాలుగు వేలు, రెండు నెలల అడ్వాన్సు. ఫ్యామిలీ మాత్రమే. బోర్డు చూశారుగా అంది వరలక్ష్మి. చూశానండి, బోర్డు చాలా బాగుంది. ఒకసారి ఇల్లు కూడా చూడొచ్చా అన్నాడు సుందరం. చెయ్యి ఖాళీ లేదు, పైకెళ్ళండి అంది వరం. సుందరం వెర్రిమొహం వేశాడు. ఏదో ముష్టాన్నట్టు అలా అనేసిందేమిటో అని. అదేంటండి అలా అనేశారు అన్నాడు సుందరం చిన్నబుచ్చుకొని. ఏమన్నాను? మీకు ఇల్లు చూపించడానికి నాకు చెయ్యి ఖాళీ లేదు, వంట చేసుకోవాలి, పనుంది, పైకెళ్ళి గది చూసిరండి అన్నాను తప్ప అంది. అబ్బే ఎంతమాత్రం కాదు అన్నాడు సుందరం. ఇంటికంటే ఇంటి వరలక్ష్మే తన కంటికి ఎక్కువ నచ్చింది. వరం, అబ్బాయి పేరు, కులం, గోత్రం కనుక్కున్నావా అన్నాడు పేరుశాస్త్రి. ఇవి ఇల్లు చూపులే గాని పెళ్లి చూపులు కాదు కదా నాన్న అంది వరం. అలా అని ప్రతి వాళ్ళకి ఇవ్వలేం కదంటే అన్నాడు శాస్త్రి. సుందరం హుషారుగా గదులు చూసి మెట్లు దిగాడు. మీరు నాకు నచ్చారు అన్నాడు ఆవేశంగా ఠక్కున. ఏమన్నారు అంది వరలక్ష్మి అదిరిపడి చూస్తూ. అంటే మీ ఇల్లు నాకు నచ్చింది అన్నాడు సుందరం సర్దుకొని. సరే సరే, మీద గదిలో మొన్నటిదాకా మా అన్నయ్య ఉండేవాడు. వాడు అమెరికా వెళ్ళిపోయాడు. మీ కుటుంబాన్ని ఎప్పుడు తీసుకొస్తారో చెబితే పైన మంచం కంచం వగైరా అన్నీ ఖాళీ చేయిస్తా అంది వరలక్ష్మి. చిన్న సాయం, నాకు ఈ మధ్య పెళ్ళయింది. సామాన్లు అమర్చుకొని ఇల్లు మారేదాకా మీ మంచం వగైరా వాడుకోవచ్చా అన్నాడు సుందరం. నా మంచం కాదు, మా అన్నయ్య మంచం. సరే వాడుకోండి, అద్దె ఐదు వేలు అంది వరం అద్దె పెంచుతూ. ఆమె అందాల ముందు ఐదు వేలు ఏ పాటి అనుకున్నాడు సుందరం. అందాలు అభిమతాలు పరిశీలించాలంటే ఆ ఇంట్లో దిగడం ఒక్కటే మార్గం.
మీ ఇష్టం అన్నాడు. Aadhaar card, PAN card, voter I D, driving licence వగైరా ఏమైనా ఉన్నాయా అంది వరలక్ష్మి. అవి ఉంటే గాని ఇల్లు అద్దెకి ఇవ్వరా అన్నాడు బిక్కమొహం వేసి. ఏ ఒక్కటైనా లేకపోతే ఇవ్వం. మీరు ఏ ఐఎస్ఐ ఏజెంటో ఏ ఉగ్రవాదో మాకెలా తెలుస్తుంది అంది వరం కళ్ళెగరేస్తూ. మీకు అలా కనిపిస్తున్నానా అండి? నాకంత సీనుందా అన్నాడు సుందరం. అడ్వాన్స్ ఇప్పుడు ఇచ్చి రేపు వచ్చేటప్పుడు ఏ కార్డు ఉంటే అది, డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు అయినా సరే పట్రండి అంది. తలూపాడు సుందరం. బాబు నీ పేరేమిటి అన్నాడు పేరిశాస్త్రి. సోమసుందరం అండి. పాపయ్య శాస్త్రి గారు బాగున్నారా? ఏనాడో పోయారండి. అదేమిటయ్యా మొన్న నాతో ఫోన్లో మాట్లాడితేను. జంధ్యాల పాపయ్య గారి శాస్త్రి గారే కదండి. మంథావారయ్యా, దివ్యంగా ఉన్నారండి అన్నాడు. ఫోన్లో మాట్లాడారు కాబట్టి బాగానే ఉంటుంటాడు అనే ధైర్యంతో. వరలక్ష్మి కేసి తిరిగి ఇంటి చిరునామా ఇస్తారా మా వాళ్ళకి చెప్పడానికి అన్నాడు సుందరం. ఏ సెల్ నంబరు ఈమెయిల్ ఐడి వద్దా అంది వరం. పోనీ పేరు చెప్పండి. లక్ష్మీ నిలయం ముందు వరం కోరుకోండి. వరలక్ష్మి తెలివైన వారే అంది మెచ్చుకోలుగా. సుందరం అడ్వాన్స్ ఇచ్చి పేరిశాస్త్రి కాళ్లకి వినయంగా దండం పెట్టి వరలక్ష్మి వాల్జడను తలుచుకుంటూ హోటల్ గదిలికి చేరాడు. ఆ రాత్రి తెల్లవార్లు కలవరిస్తూ కలలో వరలక్ష్మితో వివిధ భారతీయ భాషల్లో యుగళ గీతాలు పాడుతూనే ఉన్నాడు. సెల్లో తొలి కోడి కూత కూయకముందే లేచి గది ఖాళీ చేసి వరలక్ష్మి ఇంటి గేటు ముందు సత్యాగ్రహం చేస్తున్నవాడిలా కూర్చున్నాడు. వరలక్ష్మి పొద్దున్నే పాల ప్యాకెట్ల కోసం గేటు తాళం తీస్తూ అక్కడ కునికిపాట్లు పడుతున్న సుందరాన్ని చూసి ఉలిక్కి పడింది. ఏదో సామెత చెప్పినట్టుగా ఉంది, ఇంత పొద్దున్నే తెల్లవారకముందే అంది. హడావుడి పెళ్లి కొడుకు నీలాటి రేవు కాసేట, అది సామెత. ముహూర్తం శుక్రవారం శన్యూషం నసిగాడు సుందరం. వస్తున్న నవ్వు ఆపుకుంటూ వరలక్ష్మి గేటు తాళం తీసింది. పైకెళ్ళండి అంది. దయుంచి అలా అనకండి, నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, పైవాడు పిలిచేదాకా చచ్చినా వెళ్ళను. సరే సరే అంది గేటుకు కట్టిన సంచిలో పాల ప్యాకెట్టు దినపత్రిక తీసుకుంటూ. సుందరం ట్రాలీ బ్యాగు ఈడ్చుకుంటూ మేడ మీదకి వెళ్ళాడు. అరగంట తర్వాత వరలక్ష్మి హడావుడిగా వచ్చింది. ఇదిగో కాఫీ, చిక్కటి ఫిల్టర్ కాఫీ. మొదటి రోజు కాబట్టి కాఫీ ఇస్తున్నాను. రేపటి నుంచి మీ కాఫీ మీరే తాగాలి. కాఫీ బాగుంది కదా అని మాటిమాటికి వరం వరం అని నన్ను పిలవకండి అంది చాలా నిక్కచ్చిగా.
ధన్యవాదాలండి, రేపటి నుంచి నా కాఫీ నేనే స్వయంగా తాగుతాను అన్నాడు సుందరం. కాఫీ కప్పు అందుకొని వెళ్ళిపోయింది. రాత్రి పెట్టుకున్న మల్లెల వాసన మాత్రం గదిలో వదిలి వెళ్ళిపోయింది. తెల్లటి దేహఛాయ, చక్కటి కనుముక్కు తీరు, సన్నని నడుము, ఎత్తైన పిరుదులపై నాట్యమాడుతున్న పొడవైన నల్లతాచు లాంటి జడ తన్మయత్వంతో చూస్తూ ఉండిపోయాడు. ఈ మధ్యకాలంలో ఏ ఆడపిల్లని అంత పొడవైన జడతో చూడలేదు సుందరం. భానుపిన్ని చెప్పిన దాంట్లో రవ్వంత కూడా అతిశయోక్తి లేదు అనుకున్నాడు సుందరం. గబగబా కాలకృత్యాలు ముగించి సుధా హోటల్కి పోయి టిఫిన్ తిన్నాడు. ఊరంతా ఓసారి తిరిగి మిత్రుల్ని కలుసుకుని హోటల్లో భోజనం చేసి సాయంత్రం లుంబిని పార్కులో కూర్చున్నాడు. దగ్గరలోనే మాటలు వినిపించటంతో తలెత్తి చూశాడు. వరలక్ష్మి భుజానికి బ్యాగ్ తగిలించుకుని స్నేహితులతో తన వైపే వస్తోంది. బహుశా కాలేజీ నుండేమో. హలో, ఏమిటిక్కడా అంది నవ్వుతూ. జస్ట్ ఊరికే ఓ ఫ్రెండ్ వస్తానంటే వచ్చా అన్నాడు సుందరం నవ్వుతూ. బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా అంది వరలక్ష్మి. ఉన్నవాళ్లతోనే వేగలేకపోతుంటే మళ్ళీ గర్ల్ ఫ్రెండా అన్నాడు సుందరం. ఓకే, ఎంజాయ్, బాయ్ అంది. సుందరం ఆమెను అలా చూస్తూనే ఉన్నాడు. ఆమె ముందుకు వెళ్ళి వెనక్కు తిరిగి చూసి నవ్వింది. ఆమె స్నేహితులంతా ఓసారి వెనక్కు చూశారు. వాళ్లతో ఆమె ఏం చెప్పిందో సుందరం ఊహించలేకపోయాడు. నాలుగు రోజుల తర్వాత గోకుల్ చాట్లో చాట్ తిందామని వెళితే మళ్లీ స్నేహితులతో ప్రత్యక్షమైంది వరలక్ష్మి. హలో, ఏమిటిక్కడ అన్నాడు ఈసారి సుందరం. హలో, ఇదేమైనా ఆడవాళ్ళకి నిషిద్ధమైన ఆహారమా అంది వరం నవ్వుతూ. నన్ను పిలవకుండా ఒక్కరే రావటం నిషిద్ధమే అన్నాడు సుందరం. నిజమే కదూ, ఈసారి నుండి మరో నలుగురిని వెంటేసుకుని ఎప్పుడు చాట్ తిన్నా మిమ్మల్ని పిలుస్తా. బిల్లు ఇవ్వటానికి మనకు ఏ బకరా దొరకడేమిటే అని ఈ పొట్టిది ఒకటే నస అంది పక్కనున్న మిత్రురాల్ని చూపిస్తూ. వరం నోట్లో నోరు పెట్టడం అంటే సింహం నోట్లో తలబెట్టినట్టేనని గ్రహించాడు. కాని గుండ్రంగా గులాబీ రంగులో ఉన్న ఆ నోటిలో నోరు పెట్టాలనుకోవటంలో తప్పు లేదనుకున్నాడు. నాలుగు వందలు బిల్లు చెల్లించి బయటపడ్డాడు. ప్రతి గురువారం ఏ ఊళ్ళో ఉన్నా సాయిబాబా గుడికెళ్ళటం సుందరానికి అలవాటు. ఈ వారం దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుడికొచ్చి మనసులో కోరిక చెప్పేసి కళ్ళు మూసుకొని దండం పెట్టుకున్నాడు. హలో, కోరికల అష్టోత్తరం అయిపోయిందా? పక్కనే నుంచోని ఎవరో గుసగుసగా అంటున్నారు. కళ్ళు తెరిచాడు.
పక్కనే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టుకున్న వరలక్ష్మి. ఆశ్చర్యం, ఆనందం కలగలిసిన భావం సుందరం మొహంలో తాండవమాడింది. కళ్ళు తెరిచిన వరం సుందరం తనకేసే కన్నార్పకుండా చూస్తుండటం చూసి, రండి ఇక చూసింది చాలు అంది. కొబ్బరికాయ చెక్క కొట్టి ప్రసాదం పెట్టింది. అసలే బాబా ప్రసాదం ఆ పైన వరం చేత్తో ఇచ్చింది. సుందరం ఎప్పుడూ ప్రసాదం మొహం ఎరుగని వాడిలా గబగబా కళ్ళకద్దుకుని ఆబగా తిన్నాడు. వరం ఏదో గబగబా మాట్లాడుతోంది. సెలయేటి వెన్నెల కురిసినట్టుగా ఉంది. వయ్యారంగా నడుస్తోంది. హంసగమనంలా ఉంది. సుందరం ఆ అందాన్ని చూస్తూ ఊహాలోకంలో విహరిస్తున్నాడు. హలో అంది వరం కళ్ల ముందు చిటికేస్తూ. సుందరం పరాకు చూసి, ఏం బుద్ధావతారం అండి బాబు, మీ భార్య ఎలా వైగుతోందో మీతో. ఇంత అందమైన ఆడపిల్ల పక్కన మాట్లాడుతుంటే ఏమిటా పరధ్యానం అంది. ఉంటే వరధ్యానం ఉండాలన్నట్టు. వేగడానికి భార్యంటూ ఉండాలిగా అన్నాడు ఠక్కున. ఆ తర్వాత ఆలస్యం చేయకుండా నాలిక కరుచుకున్నాడు. నాలిక చిట్లి రక్తం వచ్చింది. అబ్బా అన్నాడు బాధగా. అయ్యో బాధపడకండి, భార్య లేదా, పెళ్ళే కాలేదా అంది ఆశ్చర్యపోతూ. అమ్మ దొంగ దొరికావు అన్నట్టుగా. లేదు, ఆహాహా భార్య ఉంది, పెళ్లి కాలేదు. ఆహాహా పెళ్లి కాలేదని ఎవరు చెప్పారు అన్నాడు కంగారుగా. అది దబాయింపో వాస్తవమో అతని ముఖ కవళికలే చెబుతున్నాయి. సరే ఇంటికేనా అంది. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అన్నాడు బింకంగా. ఆమె ఆటోలో వెళ్ళిపోయింది. నగరమంతా తిరిగి రాత్రి పదింటికి ఇల్లు చేరుకున్నాడు. గేటుకి తాళం వేసి ఉంది. కాలింగ్ బెల్ కొట్టగానే వరలక్ష్మి వచ్చి గేటు తాళం తీసింది. ఇది సంసారులుండే కొంప, అర్ధరాత్రి అపరాత్రి వస్తే ఎలా అంది వరం సుతిమెత్తగా. ఎవరు ఎవరితో సంసారం చేస్తున్నారు అన్నాడు సుందరం. ఆ విషయం తేల్చాలనే మా నాన్న మీకోసం ఎదురు చూస్తున్నారు. సరే తేల్చండి అంటూ లోపలికొచ్చాడు. ఎప్పటికైనా తప్పదు కదా అని. పేరిశాస్త్రి ఎప్పట్లాగే పడకుర్చీలో కూర్చొని టీవీ చూస్తున్నాడు. అదేదో ప్రధానమంత్రి పీఠం అన్నట్టు పగలు రాత్రి ఆ కుర్చీ ఆయన వదలడు. సుందరం ఆయన కుడి పక్కనే సోఫాలో కూర్చున్నాడు. వరలక్ష్మి వచ్చి ఆయన పక్కనే ఎడం వైపు కూర్చుంది. రిమోట్ తీసుకుని టీవీ ఆపేసింది. పేరిశాస్త్రి ఇహలోకంలోకి వచ్చాడు. శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధానికి ముందు తన సాయం కోసం వచ్చిన దుర్యోధనుణ్ణి అర్జునుణ్ణి చూసినట్టు చూశాడు. ఎప్పుడొచ్చితీవు అన్నట్టు. సుందరం చిన్నగా నవ్వాడు. తాను ఇప్పుడే వచ్చితీ అన్నట్టు.
ఏమయ్యా సుందరం, లుంబిని పార్కు, గోకుల్ చాటు, దిల్సుఖ్ నగరు, బాబాగుడి అన్నీ సర్వే చేయటం అయిపోయిందా అన్నాడు పేరిశాస్త్రి. సుందరం తల అడ్డంగా నిలువుగా ఊపాడు. ఆ మూడు చోట్ల నువ్వు తచ్చాడుతున్నావని మా వరం వివరంగా చెప్పిందయ్యా. నీ ప్రవర్తన అనుమానాస్పదంగా ఉందని పైగది ఖాళీ చేయించమంటోందయ్యా అన్నాడు పేరిశాస్త్రి. నన్ను ఉగ్రవాదుల జాబితాలో వేసేశారా? ఏమిటి మీ అనుమానం చెప్పండి అన్నాడు సుందరం. అనుమానాలేమీ లేవు, అన్నీ నిర్ధారణ అయిపోయాయి. నీకు పెళ్లి కాలేదని, మున్సిపాలిటీలో ఉద్యోగం లేదని, అవునా అన్నాడు పేరిశాస్త్రి. అవును, అయితే అన్నాడు సుందరం ఇక తెలిసిపోయినట్లుందని. నువ్వు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరువని, సెలవు పెట్టుకొచ్చావని, నువ్వు వచ్చింది ఇల్లు చూపులకు కాదు పెళ్లి చూపులకని ఈరోజే నిర్ధారణ అయ్యింది. మంచిది, ఎలా అన్నాడు సుందరం కుతూహలంగా. ఇలా అంటూ ఎవరో వెనక నుండి సుందరం కళ్ళు మూశారు. ఎవరు అంటూ గిరుక్కున వెనక్కి తిరిగాడు భానుపిన్ని. మాది అమలాపురమే అంది కిసుక్కున నవ్వుతూ. నువ్వెప్పుడొచ్చావు అన్నాడు ఆశ్చర్యపోతూ. నువ్వొచ్చి పది రోజులైంది నాయనా, చూసిరారా అంటే చేసుకొచ్చేట్టున్నావు. నువ్వు వచ్చినప్పుడే వాట్సాప్లో నీ ఫోటో వరానికి పంపాను. పేరి అన్నయ్యకి ఫోన్ చేసి నీ గురించి అడిగాను. వరానికి అన్నయ్యకి నువ్వు నచ్చావన్నాకే నేను వచ్చాను అంది భానుపిన్ని. అన్యాయం, నాకు నచ్చద్దా అన్నాడు సుందరం. ఏమిటట మీకు నచ్చేది నచ్చంది? మాది అమలాపురమే, పైకి రండి, క్షుణ్ణంగా చర్చిద్దాం అంది వరం. లేచి వాల్జడ సుందరం మొహంపైకి విసిరి వయ్యారంగా మేడమెట్లు ఎక్కుతూ భానుపిన్ని పేరిమావయ్య వెనక నుంచి చిరునవ్వులు చిందిస్తుంటే సుందరం మంత్రముగ్ధుడిలా వరాన్ని అనుసరించాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.